Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బాయిల్డ్ ఎగ్స్తో ఈ విధంగా రెసిపీ చేసి పప్పు కానీ పప్పుచారు కానీ ఏదైనా కర్రీ ఉన్నప్పుడు సైడ్ డిష్గా రైస్తో తిన్నా లేదా స్టఫ్గా ఊరికే అలా తిన్నా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈజీగా ఉంటుంది రెసిపీ వచ్చేసేసి. మనం కరివేపాకు పచ్చిమిర్చిని క్రిస్పీగా వేయించుకొని ఎగ్తో పాటు తింటే మాత్రం ఇక రుచి చెప్పక్కర్లేదండి. నేను ఒక 4 కోడిగుడ్లు ఉడకబెట్టిన కోడిగుడ్లు తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. చుట్టూ ఈజీగా ఒక 5-6 ఘాట్లు ఉండాలి. పెట్టి ఇలా ఘాట్లన్నీ పెట్టుకొని ప్లేట్లో పెట్టేసుకొని ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడవ్వగానే స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వగానే స్టవ్ కంపల్సరీ మీడియం ఫ్లేమ్ ఉండాలి. ఒక 5 పచ్చిమిర్చి ఇలా మధ్యలోకి చీల్చుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని లైట్గా మీడియం ఫ్లేమ్ పెట్టి కానీ లో ఫ్లేమ్ పెట్టి కానీ క్రిస్పీగా వచ్చేటట్టుగా వేగించుకోవాలి. అలా వేగించుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి వెంటనే. తర్వాత రుచికి తగ్గట్టుగా కారం పొడి, 4 కోడిగుడ్లకి ఉప్పు కలిపింది హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నానండి. ఉప్పు కలపంది అయితే మనకి ఎంత వేసుకోవాలో తెలుస్తుంది. అలా వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత వెంటనే పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మసాలాలన్నీ ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని స్టవ్ మాత్రం ఆఫ్ చేసేసేయాలండి. వేసిన తర్వాత ఇప్పుడు మనము కోడిగుడ్లన్నిటిని ఇందులో వేసేసుకొని మసాలాలన్నీ ఇలా మసాలాలు పట్టేటట్టుగా గుడ్లకి కలుపుకోవాలి. ఇలా గుడ్లకి మసాలాలు పట్టేటట్టుగా కలుపుకొని స్టవ్ని ఆన్ చేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, ఆయిల్ కొద్దిగంత ఇనికేంత వరకు, అంటే గుడ్లలోకి వినికేంత వరకు ఇలా మగ్గించుకోవాలన్నమాట. చూడండి, కలుపుతూనే ఉండాలి. రుచికి తగ్గట్టుగా లైట్గా ఉప్పు వేసుకోవాలన్నమాట. మనం ఉప్పు కలిపిన కారం అనుకోండి, టేస్ట్ చూసి లైట్గా వేసుకోవచ్చు అనమాట. ఆయిల్ని అందులో కొద్దిగంత ఆయిలే ఉంటుంది కాబట్టి కారం పొడి ఉంటుంది. చూడండి, ఈ విధంగా మసాలా ఆయిల్ తీసుకొని ఎగ్స్ పైన ఇలా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు లో ఫ్లేమ్ మాత్రమే ఉండాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, కొద్దిగంత లైట్గా పై పొర క్రిస్పీగా వచ్చేంత వరకు మనం గుడ్లని వేగించుకోవాలి. ఇలా వేగించుకున్న తర్వాత ఆయిల్ అంతా కొద్దిగంత ఇనికిన తర్వాత కొత్తిమీర గార్నిష్ చేసుకొని చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ చుట్టూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిందనమాట. ఈ విధంగా వేగేంత వరకు వేగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా క్రిస్పీగా ఉంటుందండి. మనం తినేటప్పుడు సైడ్ డిష్గా పెట్టుకొని తినండి, గుడ్డుతో పాటు చాలా టేస్టీగా ఉంటుంది. రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. సింపుల్ రెసిపీ, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.